హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు మనం బెల్లం అప్పాలు చేస్తున్నాము. ఇప్పుడు అరకప్పు గోధుమ పిండి, ఇప్పుడు అరకప్పు బియ్యం పిండి, అరకప్పు బొంబాయి రవ్వ. లైట్గా వీటిని కలపాలి. బెల్లం అరకప్పు, ఇంకొక అరకప్పు బెల్లం, అన్నీ అరకప్పే తీసుకోవాలి. 2 కప్పుల వాటర్. ఇప్పుడు వీటిని లైట్గా కరిగించుకోవాలి. ఇది ఇలా లైట్గా కరిగితే చాలు. ఇక్కడ చూసారా, బెల్లం అనేది కరిగింది. ఇప్పుడైతే దీన్ని అయితే వడపోసుకోవాలి. ఇది మనం ఎందుకు వడబోస్తున్నాం ఎందుకంటే దీంట్లో ఏమైనా డస్ట్ ఇంకా ఏమైనా గడ్డి లాంటివి ఏమైనా ఉంటే తీసేయచ్చు. అందుకే మేము చూసారు కదా ఎంత డస్ట్ వచ్చిందో ఈ బెల్లం అనేది. ఇప్పుడు దీంట్లో కొంచెం ఇలాచీ పొడి. ఇప్పుడైతే దీంట్లో పిండి అయితే వేయాలి. మనం ఏమేమి వేసుకున్నామో. ఇందాక మనం పిండేసాం కదా, ఇలా ముద్దగా అనేది రావాలి. ఇది కొద్దిసేపు పక్కన అనేది పెట్టాలి. 5 నిమిషాలు అనేది పక్కన పెట్టాలి. మనం కొద్దిసేపు పక్కన పెట్టుకున్నాం కదా, ఇది అనేది కొద్దిగా చల్లారాలి. ఇప్పుడు దానిపైన కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాము. ఇలా లైట్గా అనేది ముద్దకు అనేది పట్టాలి. ఇప్పుడు కలిపిన ముద్దలోంచి కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా అరచేతి మీద నెయ్యి అనేది అప్లై చేసుకుంటూ ఇలా రౌండ్గా చేసుకొని అరచేతి మీద అనేది పెట్టి ఇలా చుట్టూ క్రాక్స్గా రాకుండా ఇలా అనుకుంటూ ఉండాలి. అన్నీ ఇలానే చేసుకుంటూ ఉండాలి. ఇలా అరచేతికి నెయ్యి అనేది అప్లై చేసుకుంటూ, ఎందుకంటే ఈ పిండి అనేది అరచేతికి అంటకుండడానికి ఏమైనా సైడ్ క్రాక్స్ వస్తే ఇలా చేసుకోవాలి, సరిదిద్దుకోవాలి. ఇలా చూసారు కదా, ఇలానే అన్నీ చేసుకుంటూ ఉండాలి. ఇలా చేయాలి అన్నమాట అన్నీ.
ఇప్పుడైతే మేమైతే ఆయిల్ అనేది కాగింది. ఇప్పుడైతే ఒక్కొక్కటి అయితే వేస్తున్నాము బెల్లం అప్పాలు అనేవి. ఒక్కొక్కటి చిన్నగా వేసుకుంటూ ఉండాలి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది తింటే. ఇలా లైట్ గోల్డెన్ కలర్లో అయితే రావాలి. ఇప్పుడైతే ఇంకొక పక్క తిప్పుకోవాలి. లైట్గా చూసి అనేది తిప్పుకోండి. ఇక్కడ చూసారా, ఈ కలర్లోకి అయితే వస్తే చాలు. ఇప్పుడైతే తీసేసుకుందాము. ఇప్పుడైతే ఒక ప్లేట్లో అయితే వేసుకుంటున్నాము చూడండి. చూసారు కదా, ఇలా ఈ కలర్లకి వస్తే చాలు, రెడీ అయిపోయినట్టే. మన బెల్లం అప్పాలు అనేవి రెడీ అయిపోయింది. ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు మన బెల్లం అప్పాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంట్లో ఉండే వాటితోటే చేసుకోవచ్చు. ఎంత హెల్తీ కూడా ఈ ఫుడ్ అనేది. ఇంకా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేయండి.